ఈరోజు సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా రియల్ ఎస్టేట్ ఆధ్వర్యంలో ఇక్కడికి రియల్ ఎస్టేట్ జిల్లా గౌరవ సలహాదారుడు రేవంత్ కిషన్ నాయక్ గారు, జిల్లా సహాయ కార్యదర్శి రమేష్ గారు, జిల్లా సహాయ కార్యదర్శి వేసనాగయ్య గారు, జిల్లా కోశాధికారి పాల సైదులు, మన పెగ్గపూర్ నర్సయ్య గారు, పట్టణ ఉపాధ్యక్షుడు ఖమ్మంపాటి అంజయ్య గౌడ్ గారు, మారుతి గారు, ఇక్కడ చాలామంది ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు మహిళల హక్కుల కోసం ఆనాడు బ్రిటిష్ పరిపాలనలో స్త్రీలకు ఎలాంటి హక్కులు లేకుండా, ఎలాంటి స్త్రీలను అట్టడుగు ఇల్లు ఇంటి నుంచి పరి ఇంటికే పరిమితమైనట్టు వారికి సామాజిక నైపుణ్యత, సమాజంలో గుర్తింపు, సమాజంలో గౌరవం, ఇవన్నీ సొసైటీలో గౌరవం రావాలంటే ఆనాడు సావిత్రిబాయి పూలే గారు భారతదేశంలో మొట్టమొదటిగా ఉపాధ్యాయురాలుగా ఒక భారతదేశానికి ఒక చరిత్రను స్థాపించి ఆమె యొక్క స్త్రీల యొక్క హక్కుల కోసం, సమ సమాజ నిర్మాణం కోసం ఆమె ఎనలేని కృషి చేసింది. ఆ కృషి ఫలితంగానే ఈనాడు సమాజంలో ప్రతి ఒక్కరు స్త్రీలు అన్ని ఉద్యోగాల్లో కానీ, అన్ని అవకాశాల్లో కానీ, అన్ని ఆర్థికంగా అన్ని రంగాల్లో కూడా స్త్రీలు రాణిస్తున్నారంటే ఇలా కారణం సావిత్రి గారి పూలేనే. మరి వారి యొక్క మహనీయుల యొక్క చరిత్రను మరి కనుమరుగు కాకుండా మరి అందరూ కూడా మరి ఉండాలని, ఈ సమాజానికి ఉపయోగపడాలని ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకొని భావితరాలకు వారి యొక్క ఆదర్శాలను, వారి యొక్క సేవలను మనం గుర్తించుకుంటూ ఉండాలని ప్రతి ఒక్కరు తెలియజేసుకుంటూ మరొకసారి నమ సమాజం తెలియజేసుకుంటున్నాం.
పూలు పూలు చల్లావా? సరిపోతా?